వేటపాలెం మండలం దేశాయిపేటలోని శ్రీ రాజ్యలక్ష్మి పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని ఘనంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారి విగ్రహానికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సుమారు 4,000 మంది భక్తులు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ president Pinjala Nagendrarao, vice president Sajja Venkateswarlu, organiser Doggubattini Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
శతమానం భవతి శతాయు.
రాజ్యలక్ష్మి పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారు మరియు వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం దేశాయిపేట, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా. ఈ గ్రామంలో స్వామివారు శ్రీ రాజ్యలక్ష్మి పద్మావతి సమేతంగా వెలిసి ఉన్నారు. ఆయనకి మరియు వెంకయ్య స్వామి వారు కూడా ఉన్నారు. గొలగమూడి వెంకయ్య స్వామి వారు కూడా ప్రత్యక్షం పడ్డారు. అదే కోణంలో స్వామివారికి 4000 మందికి వెంకయ్య స్వామి వారి ఆరాధన మహోత్సవాలకి 4000 మందికి భోజన కార్యక్రమాలు, విశేష పూజలు, అనేక రకాలుగా పూజలు చేసి చేస్తా ఉన్నాము. అదేవిధంగా ముక్కోటి ఏకాదశి నాడు అదేవిధంగా 4000 మందికి భోజనాల కార్యక్రమాలు, విశేష పూజలు, బ్రహ్మాండమైనటువంటి భక్తజనంతో ఎప్పుడు కూడా ఈ దేవాలయం కిక్కిరిసిపోతా ఉంది. ఈ పరిసరాల్లో ఇంత ప్రశస్తమైన దేవస్థానము మా దేశాయిపేట గ్రామంలో ఆ వెంకటేశ్వర స్వామి వచ్చి ఇక్కడ కొలువుంటూ మాకు అదృష్టంగా భావిస్తున్నాము. స్వామివారి ఊరు నగరోత్సవం సాయంత్రం 6 గంటలకే అతి బ్రహ్మాండంగా చిన్నపిల్లల కోలాటంతో, పగులు సేవలతో, బాణ సంచాలతో, విద్యుత్ దీపాలతో, స్వామివారి ఫ్లెక్సీలతో అతి వైభవంగా, మామూలుగా కాదు, బ్రహ్మాండంగా జరుగుద్ది. ఆ కార్యక్రమాన్ని భక్తజనం అంతా కూడా వచ్చి స్వామివారి ఆశీస్సులు పొంది ఈ యొక్క దేవాలయ విశిష్టం తెలుసుకోవాల్సిందిగా ఈ గ్రామ కమిటీ తరఫున మేము అందరం కూడా ఆ స్వామివారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా దేశాయిపేట గ్రామంలో వెలిసినందుకు ఆ స్వామివారికి మేమంతా కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క ముక్కోటి ఏకాదశి పర్వదినాన భక్తులతో బాగా కిక్కిరిసిపోయి ఉంది. కాబట్టి ఆ స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నాం.